రోజుల్లో శ్రీ దుర్గామల్లేశ్వర స్వామి దేవస్థానంలో దేవీ శరన్నవరాత్రులు జరగబోతూ ఉన్నాయి. ఇక్కడ ఇంద్రకీలాద్రి పరిరక్షణ సమితి సభ్యులు ఈరోజు అమ్మవారిని దర్శించుకుని ఈ యొక్క రాబోయే కాలంలో అమ్మవారి యొక్క నవరాత్రులు బాగా జరగాలని చెప్పేసి వారు కోరుకుంటున్నారు చెప్తున్నారు. ఇంకా వారి మాటల్లోనే అసలు ఈరోజు అమ్మవారిని ఎందుకు వీరు దర్శించుకున్నారు, అలాగే ఆ విశేషాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే అండి. ఈరోజు మీరు అమ్మవారిని దర్శించుకోవడం జరిగింది, ఎందుకు దర్శించుకున్నారు, అలాగే రాబోయే కాలంలో దేవీ నవరాత్రులు ఎలా జరగాలని మీరు కోరుకుంటూ ఉన్నారు?
దేవీ నవరాత్రులు జరగాలంటే పోలీసులు ప్రొటెక్షన్ లేకుండా భక్తులే తీసుకుంటే బాగుంటుందండి. వాళ్ళు మరి అసభ్యంగా ప్రవర్తిస్తున్నారు, అది కొంచెం చూసుకోవాలి. అలాగే 2015లో ఇచ్చిన జీవోని అమలు చేసేటట్టు నిర్ణయం తీసుకుంటే బాగుంటుందండి.
అలాగే ముఖ్యంగా ఇక్కడ డిమాండ్ ఏంటంటే గత 10 సంవత్సరాలుగా ఏదైతే ఈ యొక్క భక్తుల ద్వారా వచ్చిన ఆదాయాలను ఈ ప్రభుత్వ తీసేసుకుంటూ ఉన్నాయి, అలాగే ఇక్కడ పనిచేసినందుకు ఆ శాఖలు డబ్బులు తీసుకుంటున్నాయి అని చెప్పేసి ప్రధాన ఆరోపణ చేస్తూ ఉన్నారు. దాని మీద మీరేం చెప్తున్నారు?
అది పూర్తిగా తప్పండి. ముఖ్యమంత్రి వెళ్తే ఆయన కాన్వాయ్కి డబ్బులు గవర్నమెంట్ ఇస్తుంది. ఇక్కడ మటుకు మా దేవాలయం డబ్బులు వాడుతున్నారు. అలా కాకుండా గవర్నమెంట్ ఇచ్చేయాలి. అదేనండి.
ఇప్పుడు దీని ద్వారా మీరు ఏం చెప్పదలుచుకున్నారు అధికారులకు కానీ, లేకపోతే ఇప్పుడు ఆలయ సిబ్బందికి కానీ, లేకపోతే ప్రభుత్వానికి కానీ మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
ఇచ్చిన జీవోని అమలు చేసేటట్టు ఉంటే అక్కడి నుంచి వచ్చే నిధులు అన్నిటికీ ఖర్చు పెడితే బాగుంటుందండి.
అలాగే ఇంకొంతమందిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ మీరు చెప్పండి.
2015 ఆగస్టులో జియో ఇచ్చారు 3032తో జియో నెంబరు. అయితే అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా దానికి సంబంధించి నిధులు ఒక రూపాయి కూడా ఎన్నిసార్లు అంటే దగ్గర దగ్గర 10 సంవత్సరాల నుంచి జరుగుతున్నా కానీ ఏ ఒక్కసారి కూడా ఒక రూపాయి కూడా ఈ పండగ అని చెప్పి ఇది ప్రభుత్వ పండగ అని చెప్పినా కూడా ఇవ్వలేదు. అది ఇవ్వమని చెప్పి మేము కోరుతున్నాం ప్రతిసారి ఇప్పుడు కూడా. అయితే ఇది ఇంత మటుకి జరగలేదు. ఈసారన్నా జరుగుతుందని చెప్పి మేము ప్రతిసారి ప్రతి ఒక్కరిని పెద్దవాళ్ళందరినీ కూడా వినతి పత్రాలు ఇస్తూ వస్తున్నాం. అయితే ఎవరు కూడా అంత అనుకూలంగా స్పందించట్లేదు. ఈసారి ఈవో గారికి కూడా అదే తెలియజేశాము. ఆయన పైకి తీసుకెళ్తానని చెప్పడం జరిగింది. అదే
అక్కడ ఇక్కడ హిందూ ప్రభుత్వం ఉంది, ముఖ్యమంత్రి గారు హిందువే, అలాగే మీకు ఎమ్మెల్యేలు అలాగే ఎంపీ గారు కూడా హిందువే, అయినప్పటికీ మీ గోడు ఎవరు వినట్లేదంటారా?
వినట్లేదండి, వినట్లేదనే చెప్తాం. విన్నట్టయితే అసలు జీవో ఇచ్చిన తర్వాత జీవో అమలుపరచమనే కోరుతున్నాం కానీ కొత్తగా మేము జీవో ఇవ్వమని అడగట్లా. ఉన్న జీవోని అమలుపరచమంటున్నాం. 15 సంవత్సరాలు అప్పుడు ఇచ్చింది కూడా ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారే అప్పుడు కూడా ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ఆయనే ఇచ్చిన జీవోనే, అదే మేము కోరుతున్నాం, వేరేగా మేము అడగట్లా.
ఇప్పటి వరకు మీరు ఎవరెవరిని కలిశారు, ఎంత పత్రాలు ఎవరెవరికి ఇచ్చారు, వారి స్పందన ఎలా ఉంది?
ఇప్పటి వరకు విజయవాడ సంబంధించి ముగ్గురు ఎమ్మెల్యేలు ఉన్నారండి, వారికి ఇచ్చాము, ఎంపీ గారికి ఇచ్చాము, తర్వాత మన ఈ దుర్గా గుడి ఈవో గారికి ఇచ్చాము, తర్వాత ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ వాళ్ళకి కూడా మేము అందించడం జరిగింది.
ఓకే, వారి స్పందన ఎలా ఉంది?
డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చేదానికి వాళ్ళు పైకి తీసుకెళ్తామన్నారు, అధికారులు వచ్చేదానికి, మన ప్రజాప్రతినిధులు వచ్చేదానికి వాళ్ళు పై ముఖ్యమంత్రి వారికి వాళ్ళు సమర్పిస్తామని చెప్పి అన్నారు.
ఇంకొక మరికొంతమంది అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఒక నిమిషం ఆపు. నువ్వు మహాదల్ ఆల్ ఇండియా అధ్యక్షులు వారు గణేష్ రాజు ఉన్నారు. వారు కూడా ఈరోజు అమ్మవారిని కలిసి ఈవో గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. వారి మాటల్లో ఈ విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నమస్తే అండి. ఇక్కడ అమ్మవారి కోసం అమ్మవారి నిధులు కేటాయించాలని గత 5 సంవత్సరాలుగా భక్తులతో పాటు అనేక సంస్థలు మన వాళ్ళు అందరూ పోరాటం చేస్తున్నారు. కానీ ప్రభుత్వం నుంచి అరకొరగా నిధులు కేటాయిస్తామంటున్నారు, కానీ నిధులైతే ఒక్క రూపాయి కూడా కేటాయించట్లేదు. పక్క రాష్ట్రాల్లో చూసుకుంటే బతుకమ్మ బోనాలతో పాటు ఎంతో అంగరంగ వైభవంగా వారు పండుగని జరుపుకుంటున్నారు. అలాగే నిధులతో కేటాయించుకుంటున్నారు. ఎవరు కూడా ఈ సేవా మార్గంలో ఉండి మన అమ్మను, మన ధర్మాన్ని, మన ఒక ఫెస్టివల్ని మనం కాపాడుకొని ఒక అమ్మ పండుగను రాష్ట్ర పండుగగా ప్రకటించేంత వరకు రాష్ట్ర వ్యాప్త ప్రజలందరూ ముందుకొచ్చి మొమెంటం తీసుకొని ఈ యొక్క కార్యక్రమంలో ముందుకొచ్చి ప్రతి ఒక్కరూ దీనిలో పాల్గొని అమ్మవారి కోసం నిధులు కేటాయించి అంగరంగ వైభవంగా చాటేంతవరకు రాష్ట్రంలోనే కాదు దేశంలోనే దసరా నవరాత్రులు జరిగేలా చూడాలని చెప్పేసి అందరూ కలిసి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ మొమెంటాన్ని వచ్చే పౌర్ణమికి ప్రతి ఒక్కరూ విస్తృతంగా దీంట్లో జాయిన్ అయ్యి రాష్ట్ర వ్యాప్త ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం. అందరూ ఇది ఒక బాధ్యతగా తీసుకోవాలి. ప్రతి ఒక్కరు బాధ్యతగా తీసుకుంటేనే అమ్మవారిని మనం కాపాడుకోగలం. జై శ్రీరామ్.
అలాగే ఈ రాజకీయ నాయకులు ప్రభుత్వం తలుచుకుంటేనే అవుతుంది, భక్తుల వల్ల ఏమీ కాదు అని చెప్పేసి ఈ ప్రజలు కానీ భక్తులు కానీ అంటూ ఉన్నారు. దాని మీద మీరేం స్పందిస్తారు?
ఇక్కడ మన భక్తులు అనే రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే మన హిందూ ధర్మంతో పుట్టింది. ఇక్కడ ప్రతి ఒక్క హిందువు ఏకమైతేనే వీళ్ళందరూ నాయకులు అయ్యారు. ఆ ఒక్క నాయకులు ముందుకొచ్చి ఈ యొక్క శక్తిలో పాలు పంచుకుంటే ఆ నాయకులుగా ఉంటారు. అంతే తప్పితే అమ్మవారిని వదిలేస్తే అమ్మ ఎవరిని వదలదు. ఎందుకంటే అమ్మ శక్తిని మనం కృతజ్ఞతగా మనం చూపించుకోవాలి. అమ్మను కాపాడుకుంటేనే అమ్మ శక్తి మనకు ఉంటుంది. దాన్ని వదిలేస్తే మనమే దాన్ని చిన్నచూపు చూసి మన హిందూ ధర్మం నుంచి పక్క మతాలు వాళ్ళు పట్టుకెళ్ళిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి నాయకులు ఇప్పటికైనా ముందు చూపుతూ అందరినీ రక్షించుకొని మీరు నాయకులుగా చలామణి అవ్వాలంటే ముందు మన హిందూ ధర్మంలో మన అమ్మవారిని కాపాడుకొని రాష్ట్ర వ్యాప్తంగా నిధులు కేటాయించి దసరా నవరాత్రుల్ని రాష్ట్ర వ్యాప్తంగా పండుగ చేయాలి. ఇది మా డిమాండ్.
ఇది ఇక్కడ డిమాండు. మన అమ్మవారి యొక్క పండుగని రాష్ట్ర పండుగగా చేసి నిధులు కేటాయించి రాబోయే కాలంలో అన్ని ప్రభుత్వ శాఖలు స్వచ్ఛందంగా ఈ యొక్క పండుగలో భాగస్వామ్యం కావాలని చెప్పేసి ఇంద్రకీలాద్రి పరిరక్షణ సమితి సభ్యులు అలాగే హిందూ సంఘాలు కోరుకుంటూ ఉన్నాయి.
ఒకసారి వినపడుతుందో లేదో.